Bangkok లో అండి అక్కడక్కడ ఇట్లా మనకి రోడ్డు దాటడానికి లైన్స్ ఉంటాయి, కానీ ట్రాఫిక్ చూసుకుంటే ఆగట్లేదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఏంటంటే మొత్తం సిస్టమేటిక్గా ఉంటుంది. బటన్ నొక్కామనుకోండి, బటన్ నొక్కాను ఇప్పుడు, అక్కడ వాకింగ్ వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఉంది, అది గ్రీన్ కలర్లో పడంగానే మనం దాటేసి వెళ్ళాలండి. వీళ్ళైతే మరి అక్కడ గ్రీన్ లైట్ పడకుండానే దాటేసి వచ్చేసారు. ఇప్పుడు అక్కడ గ్రీన్ లైట్ పడిందండి. ఆగారా? ఆగారండి. సో గ్రీన్ లైట్ అమ్మని ఎక్కువసేపు ఉండదు. ఇక్కడ చూస్తుంటే రూల్స్ కూడా సరిగ్గా ఫాలో అవుతున్నట్లేదు. ఇక్కడ కూడా అంతే నొక్కాలి. గ్రీన్ లైట్ అయితే పడిందండి. వీళ్ళైతే బాగానే ఫాలో అయ్యారు. బ్యాంకాక్ కానివ్వండి, వేరే ఏదైనా అభివృద్ధి చెందిన దేశం ఎక్కడికి వెళ్ళినా కానీ రోడ్లు దాటేటప్పుడు మాత్రం ఇట్లాంటివి చూసుకొని దాటండి. అంటే ఏం లేదండి, ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేము, మన వరకు మనం కరెక్ట్గా అయితే ఉండాలి. సో మీకు ఎలా అనిపించిందండి ఆ బటన్ నొక్కితే అట్లా లైట్ వెలగడం, మనం దాటి వెళ్ళడం చాలా బాగుంది. పోలీసులు కూడా అవసరం లేదు, ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. మనం నొక్కితే చూసుకొని వాళ్ళు ఆగుతారు, మనం రోడ్డు దాటేయచ్చు. అసలు మన దగ్గర ఉందా లేదా ఈ టెక్నాలజీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మనం ఇంకెన్నో చేద్దాం. Bye bye.